హలో ఎవ్రీవన్, కార్తీక దీపం 2 అయితే వచ్చేస్తుంది. బట్ ఎప్పుడు వస్తుంది, స్టోరీ ఎలా ఉంటుంది, క్యారెక్టర్స్ ఎలా ఉండబోతున్నాయి, మళ్ళీ సేమ్ యాక్టర్స్ ఉంటారా లేదా అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకైతే ఒక లైక్ చేయండి. కార్తీక దీపం 2 నిజానికి మార్చ్ 4 నుండి ప్రసారం అవ్వాల్సింది, కానీ కొన్ని అనుకోని కారణాల వల్ల పోస్ట్ పోన్ చేయాల్సి వచ్చింది. మరి ఎప్పటి నుంచి ప్రసారం అవుతుంది అంటే ప్రస్తుతం స్టార్మాలో వస్తున్న సూపర్ సింగర్ షో అయిపోయిన తర్వాత కార్తీక దీపం 2ని ప్రసారం చేయవచ్చు. ఇక కార్తీక దీపం 2 స్టోరీ విషయానికి వచ్చేస్తే ఇది నవవసంతం అని చెప్పకనే చెప్పారు. కార్తీక దీపం ప్రీవియస్ సీజన్కి ఈ సీజన్కి సంబంధమే ఉండదు, కంప్లీట్గా న్యూ స్టోరీ ఉంటుంది. మరి ఆ స్టోరీ ఏంటి, అసలు కథ ఏంటంటే దీపకి ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి శౌర్య పుట్టుంటుంది. కానీ తన హస్బెండ్ చాలా దారుణమైన వ్యక్తి, ఎప్పుడూ తనకి కష్టాలు పెట్టేవాడు, తనని ఏడిపిస్తూ ఉండేవాడు. ఆ బాధలు భరించలేక పాప భవిష్యత్తును కూడా దృష్టిలో ఉంచుకొని దీప తన భర్తకి దూరంగా ఉండాలనుకుంటుంది. అలా డైవర్స్ చేసి పక్కకు వచ్చేస్తుంది. అప్పటికి శౌర్య చాలా చాలా చిన్న పాపగా ఉంటుంది. ఇక అలా శౌర్యం తీసుకొని దీప వేరే ఊరికి వచ్చేస్తుంది. అక్కడ దీపని, దీప కూతుర్ని చూసిన సౌందర్య, మా ఇంటికి రా, నేను నీకు పని కల్పిస్తాను, మా ఇంట్లో స్థలం కూడా ఇస్తాను, నువ్వు అక్కడే ఉండొచ్చు అని చెప్పి ఇంటికి తీసుకెళ్తుంది. సౌందర్య కొడుకే మన కార్తిక్. కార్తిక్ డాక్టర్ చదువుకుంటూ ఉంటాడు. ఇంకా యుఎస్కి వెళ్ళి ఎంఎస్ చేయాలని చెప్పి ఆశపడుతూ ఉంటాడనమాట. ఇకపోతే కార్తిక్ వాళ్ళ ఇంట్లో కార్తిక్ వాళ్ళతో పాటు వాళ్ళ అత్త మామ కూడా ఉంటారు. అయితే వాళ్ళకు ఒక కూతురు ఉంటుంది, తనే మోనిత. ఇంట్లో వాళ్ళందరూ కార్తిక్కి అలానే మోనితకి మ్యారేజ్ చేయాలి అని అనుకుంటూ ఉంటారు. దీప కార్తిక్ వాళ్ళ ఇంటికి వచ్చిన కొద్ది రోజులకే ప్రతి ఒక్కరి మనసుకి చాలా దగ్గర అయిపోతుంది, అందరికీ నచ్చేస్తుంది. తన వంటలతో, తన పనులతో, అందరి బాగోగులు చూసుకోవడంతో చాలా చాలా దగ్గర అయిపోతారు. ఇక శౌర్య కూడా సొంతం ఇంట్లో మనవరాల్ని ఎలా చూసుకుంటారో అలానే చూసుకునేవారు. ఇక కార్తిక్ కూడా శౌర్యతో చాలా బాగా ఆడుకునేవాడు, హోంవర్క్స్లో హెల్ప్ చేసేవాడు, సరదాగా ఆట పట్టించేవాడు. ఇలా చేస్తుంటే దీప మాత్రం శౌర్యని దూరం పెట్టాలి అనుకుంటూ ఉంటుంది. వాళ్ళు మనకంటే చాలా పెద్దవాళ్ళు, మనమైతే చాలా చిన్నవాళ్ళము, మన స్థాయిలో మనం ఉండాలి. వాళ్ళు ఎంత చనువిచ్చినా, ఎంత ఆదరించినా, ఎంత ప్రేమ చూపిస్తున్నా కూడా మనం మన లిమిట్స్లో ఉండాలి అని శౌర్యకి చెప్తూ ఉండేది. కానీ కార్తిక్కి మాత్రం శౌర్య అన్న, దీప అన్న మొదటి నుండే చాలా ఇష్టం ఉండేది. దీప మీద కూడా ఒక తెలియని అభిమానం, ఇష్టం, ప్రేమ అయితే ఉండేవి. కానీ ఒక పెళ్ళైన స్త్రీ మీద అలా ఉండడం కరెక్టా కాదా అని చెప్పి ఎప్పుడు తనలో తను ప్రశ్నించుకునేవాడు. ఒక పక్క ఇంట్లో ఏమో మోనితనిచ్చి పెళ్లి చేయాలనుకుంటూ ఉంటారు. కానీ కార్తిక్కి ఏ మాత్రం ఇష్టం ఉండదు. కానీ తన ఇంట్లో వాళ్ళకి నాకు దీప అంటే ఇష్టం, తననే పెళ్లి చేసుకోవాలని ఉంది అని చెప్పే ధైర్యం లేకపోయేది.
అయితే దీప తన భర్తకి విడాకులు ఇచ్చిన తర్వాత ఒక హత్య కేసులో జైలుకు వెళ్తాడు. కొన్ని రోజుల తర్వాత జైలు నుండి విడుదలైన వెంటనే నాకు శౌర్య కావాలి, శౌర్యని నేను చూడాలి, శౌర్య నా దగ్గర పెరుగుతుంది, నీకెలా కూతురో నాకు కూడా కూతురే అని చెప్పి గొడవకొస్తాడు. అలా దీపతో గొడవకొచ్చిన ప్రతిసారి కార్తిక్ ఆపుతూ ఉంటాడు. అసలు నువ్వెందుకు వస్తున్నావు, తనకిష్టం లేదని చెప్పింది కదా, ఆల్రెడీ నీకు విడాకులు ఇచ్చింది కదా, ఇప్పుడు వాళ్ళకి నీకు ఏమాత్రం సంబంధం లేదు, నువ్వు ఇలా చేయడం తప్పని చెప్పి కార్తిక్ చెప్తే అసలు నువ్వెవరు చెప్పడానికి, నువ్వేమన్నా ఉంచుకున్నావా తనని అని చెప్పి ఇష్టం వచ్చినట్టు తిట్టేవాడు. అలా అలా కార్తిక్కి దీప భర్తకి వైరం అయితే పెరిగిపోయేది. ఒక రకమైన శత్రుత్వం అయితే ఏర్పడుతుంది. అలా దీపకైతే కార్తిక్ ఎన్నోసార్లు సాయపడతాడు. అలానే శౌర్య ఎడ్యుకేషన్ విషయంలో కూడా చాలా సహాయం చేస్తూ ఉంటాడు. అయితే అలా అలా కార్తిక్ అయితే దీప మీద ప్రేమ పెరిగిపోతూనే ఉంటుంది. కానీ ఈ సీరియల్లో దీప అయితే కార్తిక్ని దూరం పెడుతూ ఉంటుంది. ఎందుకు అంటే అదొక పెద్ద ట్విస్ట్ అని చెప్పాలి. కార్తిక్కి దీపకి సంబంధించిన ఫ్లాష్ బ్యాక్ అయితే ఉంటుంది. కథ మొత్తం కూడా ఆ ఫ్లాష్ బ్యాక్కి లింక్ అయి ఉంటుంది. కథలో వచ్చే మలుపులన్నీ కూడా ఆ ఫ్లాష్ బ్యాక్కి లింక్ అయి ఉంటుంది. మరి అలాంటి ఫ్లాష్ బ్యాక్ మీరేంటో తెలుసుకోవాలనుకుంటే కింద కమెంట్స్లో ఫ్లాష్ బ్యాక్ అని టైప్ చేయండి. నెక్స్ట్ వీడియో కంప్లీట్గా ఫ్లాష్ బ్యాక్ చెప్తాను. ఇది ఇలా ఉంటే కార్తిక్ వాళ్ళ ఇంట్లో కార్తిక్కి అలానే తన మరదలైనటువంటి మోనితకి పెళ్లి చేయాలనుకుంటారు. ఎంగేజ్మెంట్ కూడా ఫిక్స్ చేసేస్తారు. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ప్రీవియస్ సీజన్లో మోనితకి కార్తిక్ అంటే చెప్పలేనంత ప్రేమ ఉంటుంది, నిజంగా ప్రేమిస్తూ ఉంటుంది. కానీ ఈ సీరియల్లో మాత్రం మోనితకి ఏ మాత్రం కార్తిక్ అంటే ఇష్టం ఉండదు. ఓన్లీ కార్తిక్ ఆస్తి కోసమే కార్తిక్ని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. అయితే ఎంగేజ్మెంట్ కాస్త అయిపోనే అయిపోతుంది. కరెక్ట్గా పెళ్లి చేసుకునే సమయానికి తాళి కట్టేటప్పుడు ఒక అతి పెద్ద ట్విస్ట్ అయితే జరుగుతుంది. మోనితకి ఆల్రెడీ పెళ్ళైపోయి ఉంటుంది, ఒక పాప కూడా పుట్టుంటుంది. కరెక్ట్గా ఆ పాప వచ్చి అమ్మా అని పిలుస్తుంది. ఇంకా చేసేదేమీ లేక అందరికీ నిజం చెప్పేయాల్సి వస్తుంది. తను చదువుకునే రోజుల్లోనే ఒక వ్యక్తిని ఇష్టపడి ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకుని పాపను కూడా కనుంటుంది. ఓన్లీ కార్తిక్ ఆస్తి కోసమే ఇంటికి తిరిగి వస్తుంది. ఇక కార్తిక్తో తన పెళ్లి ఆగిపోయి తను వేసుకున్న ప్లాన్ కాస్త ఫ్లాప్ అయిపోతుంది. తనకు కావాల్సిన ఆస్తి కాస్త చేజారిపోతుంది. తను ఒక కంపెనీని రన్ చేస్తూ ఉంటుంది. దానికి ఫండ్స్ అవసరమవుతాయి, డబ్బులు అవసరం పడుతుంది. ఇంటి దగ్గరకు వచ్చి ఇంట్లో వాళ్ళని తన అమ్మా నాన్నల్ని అడుగుతుంది, నాకు డబ్బు కావాలి ఇవ్వండి అని చెప్పి. కానీ వాళ్ళు మాత్రం నువ్వు ఇలా వేస్ట్ చేయడానికి వీల్లేదు, మేము ఒప్పుకోము అంటూ అడ్డుపడతారు. అప్పుడు ఆనందరావు, సౌందర్య మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, తను మన ఆడపిల్లనే కదా, ఎందుకు తనకి డబ్బులు ఇవ్వట్లేదు, తనని ఖర్చు పెడితే ఏమవుతుంది, వేస్ట్ అయితే అయింది, తను అడిగినప్పుడు ఇవ్వండి అని చెప్పి వాళ్ళు సమర్థిస్తూ వస్తారు.
అప్పుడే మోనిత వాళ్ళ నాన్న అతి పెద్ద నిజాన్ని బయట పెట్టాల్సి వస్తుంది. ఇది సీరియల్లో ఇంకొక పెద్ద ట్విస్ట్ అని చెప్పాలి. అయితే ఆ ట్విస్ట్ ఏంటి అంటే, మోనిత నిజానికి ఆ ఇంటి ఆడబిడ్డ కాదు, అంటే ఆ ఇంటి మనువరాలు కాదు. మోనిత కార్తిక్కి మరదలు అవదు. మరి మరదలు ఎవరు, నిజానికి ఆ మరదలు ఎవరు అనేది ఇంకొక పెద్ద ట్విస్ట్. ఇక ఆ తర్వాత మోనితకి డబ్బు అవసరంతో దీప భర్తతో చేతులు కలిపి నానా పన్నాగాలన్నీ పన్నుతూ ఉంటుంది. ఇది ఇలా ఉంటే పెద్దవాళ్ళు మాత్రం నిజమైన వారసురాల కోసం వెతుకుతూ ఉంటారు. అయితే చివరికి ఒక అమ్మాయి అయితే కనిపిస్తుంది. తనే వారసురాలనుకుని ఇంటికి కూడా తీసుకొస్తారు. ఆ అమ్మాయినిచ్చి మళ్ళీ కార్తిక్కి పెళ్లి చేయాలనుకుంటారు. ఈ పాటికే దీపక్ కూడా కార్తిక్ మీద ఇష్టమైతే ఏర్పడుతుంది. కానీ దీప మనసులో ఒక చేదు జ్ఞాపకం, ఒక చేదు ఫ్లాష్ బ్యాక్ అయితే ఉండిపోతుంది. అందువల్ల కార్తిక్ని ప్రతిసారి అదే ప్రశ్నిస్తూ ఉంటుంది, అదే ప్రస్తావన తీసుకొస్తూ ఉంటుంది. కార్తిక్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక కొత్తగా వచ్చిన మనవరాలికిచ్చి కార్తిక్ని పెళ్లి చేయాలని చూస్తూ ఉంటారు. అయితే నిజానికి ఇది కూడా ఒక అబద్ధమే. తను కూడా నిజానికి మనవరాలు కాదు. ఆ నిజమైన మనవరాలు ఎవరు అంటే అది దీపనే. ఇది కూడా సీరియల్లో అతి పెద్ద ట్విస్ట్. దీనికి కూడా ఒక పెద్ద ఫ్లాష్ బ్యాక్ అయితే ఉంది. మీకు ఫ్లాష్ బ్యాక్ డీటెయిల్స్, ఆ ట్విస్ట్ డీటెయిల్స్ కావాలంటే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇదైతే నిజంగా స్టోరీ అండి. ఆల్రెడీ కార్తీక దీపం 2 అనేది ఒక రీమేక్ సీరియల్ అని మీకు అందరికీ తెలుసు. అయితే దీనికి ఒరిజినల్ వర్షన్ తమిళ్లో చెల్లమ్మ అనే సీరియల్ అనమాట. సో స్టోరీ అయితే నిజం. అండ్ మన తెలుగు డైరెక్టర్ సేమ్ స్టోరీని తీసుకుంటున్నారు. యాక్టర్స్ని నేమ్స్ అన్నీ కూడా సేమ్ పెట్టేదానికి 90% అవకాశం ఉందండి. ఇంకా చెప్పలేము యాక్టర్స్ నేమ్స్ చేంజ్ చేస్తారో చేయరో అనేది డైరెక్టర్ చేతుల్లోనే ఉంటుంది. సో చూసారు కదండి, కార్తిక్ దీపలైతే ఈ సీరియల్లో బావమరదలు అనమాట. అంతేకాదండి, చాలా ఎపిసోడ్స్ తర్వాత వీళ్ళిద్దరికి చక్కగా మ్యారేజ్ కూడా అవుతుందండి. ప్రీవియస్ సీజన్లో మాదిరిగా దీపని ఎక్కువ ఏడిపిస్తూ ఎప్పుడు ఏడుపుకుంటూ ఫేస్ పెట్టుకొని అయితే ఉండదు. చాలా స్ట్రాంగ్గా, చాలా బోల్డ్గా శౌర్యకి ఏది కావాలన్నా చూసుకుంటూ కార్తిక్కి కూడా చాలా హెల్ప్ చేస్తూ ఉంటుందన్నమాట. అయితే దీపనే వాళ్ళ మనవరాలని చెప్పి ఇంట్లో అందరికీ ఎలా తెలుస్తుంది, కార్తిక్కి దీప మధ్య ఒక ఫ్లాష్ బ్యాక్ వల్ల మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి కదా, అవంతా ఎలా తొలగిపోతాయి, ఎలా మ్యారేజ్ అవుతుంది, ఈ డీటెయిల్స్ అన్నీ కావాలంటే కింద పార్ట్ 2 అని అయితే టైప్ చేయండి. ఒకే వీడియోలో మొత్తం స్టోరీ అయితే చెప్పలేం కదండి. సో అందుకే మీరు చేయాల్సింది జస్ట్ ఫ్లాష్ బ్యాక్ అని, ట్విస్ట్ అని, పార్ట్ 2 అని మీకు ఏది కావాలో అది జస్ట్ కమెంట్ అయితే చేయండి. ఈ వీడియోకి మాత్రం ప్లీజ్ దయచేసి ఒక లైక్ అయితే చేయండి. ఛానల్కి ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.